స్థానిక షరాబ్ బజార్లో వేంచేసుకున్న శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో వార్షిక శ్రీ హనుమత్ జయంతి మహోత్సవాలు 17వ లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాలు 10 రోజుల పాటు కన్నుల పండుగగా జరిగాయి. ఆదివారం పూర్ణాహుతితో వార్షికోత్సవాలు ముగిశాయి. స్థానిక శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో జరుగుతున్న వార్షిక శ్రీ హనుమత్ జయంతి మహోత్సవాలు పూర్ణాహుతితో ఆదివారం ముగిశాయి. మహోత్సవాలను ఆలయ వంశపారంపర్య అర్చకులు రొంపిచెర్ల శ్రీనివాసమూర్తి ఆధ్వర్యంలో వైఖానస పండితులు నాగమారుతి బృందం అగమోత్తంగా నిర్వహించారు. శనివారం రాత్రి శ్రీ సువర్చల హనుమత్ కళ్యాణాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. 115 మంది భక్తులు 108 సార్లు శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం నిర్వహించారు. ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి, గ్రూప్ 2 దేవాలయాల ఈవో హరిప్రసాద్ పర్యవేక్షణలో ఎంతో వైభవంగా జరిగిన హనుమత్ జయంతి ఉత్సవాల్లో భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారని పేర్కొన్నారు. అర్చకులు మాట్లాడుతూ 22వ తేదీ నుండి జరిగిన శ్రీ హనుమాన్ జయంతి ఉత్సవాల్లో భాగంగా శనివారం శ్రీ సువర్చల హనుమత్ కళ్యాణ మహోత్సవ కార్యక్రమం నిర్వహించామని, ఆదివారం ఉదయం పూర్ణాహుతి కార్యక్రమం జరిగిందని అర్చకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో వంశపారంపర్య అర్చకులు శ్రీనివాసమూర్తి, కిరణ్ కుమార్, సురేష్, కౌన్సిలర్ పి త్రిమూర్తి, సంకీర్తన బృందం అధ్యక్షురాలు మూర్తి, అనురాధ ట్రస్ట్ సభ్యులు గుడివాడ బాలకృష్ణ, మూర్తి వెంకటేశ్వరరావు, ముడుపల్లి చంద్రశేఖర్, జంధ్యం రామారావు, గాజుల రాజేంద్ర ప్రసాద్, మాజెటి వెంకటేష్, మద్దు హరీష్, బచ్చు లీలా ప్రసాద్, వెచ్చ కృష్ణ, కిషోర్, గోలి సోమశేఖర్, పలువురు సభ్యులు విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
మన tenali పట్టణంలో షరాబ్ బజార్ నందు వేచేసినటువంటి సువర్చలా సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో వార్షిక హనుమ జయంతి ఉత్సవములు మరియు 17వ లక్ష హనుమాన్ చాలీసా ఉత్సవ కార్యక్రమాలు 9 రోజుల నుంచి జరుగుతూ ఈరోజు పూర్ణాహుతితో కార్యక్రమాలన్నీ పూర్తి అవుతున్నవి. ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న భక్తులందరికీ కూడా దేవస్థానం తరపున మరియు శ్రీ స్వామివారి కృప కలగాలని ఆశిస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమాలన్నీ ఈ విధంగా దిగ్విజయం చేసినందుకు భజన సంకీర్తన సంఘం వారికి మరియు వంశపారంపర్య అర్చకుల వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఎంతో ప్రాచీనత కలిగిన దేవాలయంగా విరాజిల్లుతున్నటువంటి శ్రీ సువర్చలా సమేత పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో గత 11 రోజులుగా స్వామివారి వార్షిక హనుమ జయంతి మహోత్సవాలు, 17వ లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా చివరి రోజు అయిన ఈ రోజున ఉదయం స్వామివారి విశేష పూజలతో పాటు లక్ష హనుమాన్ చాలీసా పారాయణ పత్రికలకు పూజాది కార్యక్రమం నిర్వహించి పూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సాయంత్రం ఊంజల సేవతో ఈ యొక్క ఉత్సవాన్ని ముగుస్తాయి. ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పంచముఖ ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.